అందరికీ నమస్తే, నా పేరు రాజు. JVRALL అనే ఈ ఛానల్లో ఇంచుమించు నేను ఒక ఏడు వందల యాభై వీడియోలు చేసిన. ఏడు వందల యాభై వీడియోలల్లో ఎక్కువ నేను వంటల వీడియోలు చేసిన. నేను వంటల మాస్టర్ని కాబట్టి వంటల వీడియోలు ఎక్కువ చేసిన. అన్ని రకాల వీడియోలు చేసినా కానీ ఎక్కువ అయితే వంటల వీడియోలు చేసిన. ఇన్ని వీడియోలు చేసినా కానీ ఎప్పుడు వీడియోలో ముందుకు వచ్చి అయితే నేను డైరెక్ట్గా ఎప్పుడు మాట్లాడలేదు. వంటల వీడియోలు కాబట్టి వంట చూపిస్తూ బ్యాక్గ్రౌండ్లో మాట్లాడేది, వంట ఏ విధంగా చేసినాము అనేది, ఎట్లా చేయాలనేది చూపించుకుంటూ మాట్లాడేది. అంతేగాని వీడియో ముందుకు వచ్చి అయితే ఎప్పుడు మాట్లాడలేదు. ఈ మధ్య కాలంలో ఒకటి రెండు వీడియోలలో కనిపించినా కానీ నేను డైరెక్ట్ అయితే మాట్లాడలేదు. ఇన్ని రోజుల తర్వాత ఏడు వందల యాభై వీడియోల తర్వాత ఈరోజు ఫస్ట్ టైం వీడియో ముందుకు వచ్చి మాట్లాడడానికి గల కారణం ఏంటంటే, ఇన్ని వీడియోల తర్వాత ఇంత కష్టపడి ఇన్ని వీడియోలు చేసిన తర్వాత ఈరోజు మన ఛానల్కి అయితే గూగుల్ పిన్ వచ్చింది. గూగుల్ యాడ్సన్కి వెళ్ళి ఈ పిన్ వచ్చిన తర్వాతనే మనకు బ్యాంక్ అకౌంట్ యాడ్ చేసుకునే ఆప్షన్ వస్తుంది. ఆ ఆప్షన్ వచ్చిన తర్వాతనే మనం బ్యాంక్ అకౌంట్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాతనే మనకు యూట్యూబ్కి వెళ్ళి డబ్బులు మన అకౌంట్లో యాడ్ అవుతాయి. ఈ గూగుల్ యాడ్సెన్స్కి వెళ్ళి పిన్ను రావడానికి నేను ఒక ఆరు వందల యాభై వీడియోల దాకా కష్టపడాల్సి వచ్చింది. ఆరు వందల యాభై వీడియోలు చేసిన తర్వాత ఒక పదహారు వందల మంది సబ్స్క్రైబర్లు, నాలుగు వేల గంటలు వాచ్ అవర్స్ వచ్చిన తర్వాత ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది. మానిటైజేషన్ అయిపోయిన తర్వాత ఒక ఏడు వందలు ఏడు వందల యాభై వీడియోలు చేసిన తర్వాత ఈ గూగుల్ పిన్ వచ్చింది. దీనికి చేయడానికి కొంచెం ప్రాసెస్ ఉంటుంది, అదంతా చెప్పడానికి రాలేదు నేను. కాకపోతే ఈ ఈ పిన్ వచ్చిందని మాత్రమే చెప్పడానికి వీడియో ముందుకు వచ్చిన. ఈ పిన్ వచ్చే వరకు సంతోషం తట్టుకోలేక నేను డైరెక్ట్ వీడియో ముందుకు వచ్చి వీడియో మాట్లాడుతున్నా. ఈ గూగుల్ పిన్ రావడం అనేది నా వరకు అయితే చిన్న విషయం కాదు. ఎందుకంటే నా ముందరనే చాలా మంది వీడియోలు చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసి ఆ వ్యూస్ రాక చేసే టైం లేక చాలా మంది వదిలిపెట్టుకున్నారు. అట్లాంటిది నేనైతే చాలా కష్టపడి ఇంతవరకు తీసుకొచ్చిన. నేను చేసేది వంటలు, మామూలుగా వంటలు చేసి బ్యాక్గ్రౌండ్లో వాయిస్ మాట్లాడేది ఎడిటింగ్ చేసిన తర్వాత. అట్లా ఒక ఆరు వందల యాభై వీడియోలు చేసిన తర్వాత మనకి ఈ పిన్ వచ్చింది. మన వీడియోలో కూడా పెద్ద వ్యూస్ రాకపోతే ఓ ఎక్కువ వచ్చేంతో చాలామంది అయితే ఏం చూడకపోయేది. ఒక్కటి రెండు పెద్ద వీడియోలు, పెద్ద వీడియోలు అంటే అదే లక్షలలో కాదు, ఒకటి తొంభై ఐదు వేలు, ఒకటి ముప్పై వేలు, ఒకటి ఇరవై వేలు, అవి మూడు పెద్ద వీడియోలు. కన్వాయాన్ని ఒక వెయ్యి, రెండు వేలు, ఐదు వందలు, ఆరు వందలు ఇట్లా చూసినాయి. ఎట్లా చూసినా వదిలిపెట్టకుండా అయితే కంటిన్యూగా చేసుకుంటూ వచ్చిన వీడియోలు. ఆరు వందల యాభై వీడియోలు చేసిన తర్వాత ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది. ఒక ఏడు వందల వీడియోలు, ఏడు వందలు, ఏడు వందల యాభై వీడియోల తర్వాత గూగుల్కి వెళ్ళి పిన్ వచ్చింది. ఈ పిన్ వచ్చిన తర్వాత ఈ పిన్ ఎంట్రీ చేసిన, ఎంట్రీ చేసిన తర్వాత బ్యాంక్ అకౌంట్ యాడ్ చేసుకునే ఆప్షన్ వచ్చింది. అకౌంట్ కూడా యాడ్ అయిపోయింది. అకౌంట్ యాడ్ అయిపోయిన తర్వాత ఎన్నో కొన్ని డబ్బులు కూడా పడ్డాయి. ఇంకా నా బ్యాంక్ అకౌంట్లో యాడ్ కాలేదు, ఈ ఆప్షన్స్లో చూపిస్తున్నాయి.
ఒక వంద డాలర్లు అయిన తర్వాత మన అకౌంట్లో డైరెక్ట్ యాడ్ అయిపోతాయంట. ఇంకా ఇంతవరకు అయితే మనకు అకౌంట్లో యాడ్ కాలే, కానీ చూపిస్తున్న డబ్బులు అయితే డాలర్ల రూపంలో. ఇంతవరకు జరిగింది అయితే ఇదే మన ఛానల్లో. నేనైతే మామూలుగా ఫంక్షన్లలో వంటలు చేస్తుంటా, ఆటో కూడా నడుపుతుంటా. తర్వాత ఆటో నడుపుకుంటూ వంటలు చేసుకుంటూ ఈ వీడియోలు కూడా చేసిన. దాని మొత్తం పైన అయితే ఛానల్ అయితే సక్సెస్ అయింది అని అనుకుంటున్నా. ఇప్పుడు వరకు అయితే ఛానల్ మానిటైజేషన్ అయ్యి గూగుల్ పిన్ వచ్చి మన అకౌంట్ కూడా యాడ్ చేసుకున్నాం, సంతోషం. ఇంకా ముందు ముందు ఏం జరుగుతుంది అనేది చూడాలి. ఇప్పటి వరకు అయితే మన ఛానల్ను ఆదరించి చూసిన ప్రతి ఒక్కరికి, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి అయితే పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంకో విషయం ఏంటంటే, నేను వీడియో అప్లోడ్ చేయడం మొత్తం నా సిస్టమ్ మీద మొత్తం తెలుగులోనే పనిచేస్తుంది. నేను ఏది చేసినా తెలుగులోనే చేస్తా, పెద్దగా చదువుకోలేదు కాబట్టి ప్రతి ఒక్కటి తెలుగులోనే చేస్తా, ఫోన్లోనే చేస్తా. ఇవన్నీ ఇవన్నీ కూడా నేను ఏది టైప్ చేసినా టైటిల్ కానీ ఏదైనా మొత్తం తెలుగులో చేస్తా. ఆ తెలుగులో ఏ విధంగా చేస్తా అనేది ఇంకో వీడియోలో చూపిస్తా.
ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.